కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కప్పట్రాల అనేటువంటి ఒకప్పుడు ప్రముఖ ఫ్యాక్షన్ ఊరు. ఆ గ్రామాన్ని ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి అప్పట్లో ఆర్కే రవికృష్ణ గారు ఇక్కడ ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని తర్వాత ఈ గ్రామాన్ని తీర్చిదిద్దినటువంటి దాఖలాలు. ఈ రోజు అసలు are RK Ravikrishna గారు ఐజీ అయిన తర్వాత ఈ గ్రామానికి రావడం, తర్వాత ఇక్కడ ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఎందుకు ఏంది అనేటువంటి విషయాన్ని అడిగి తెలుసుకోవడానికి ఇక్కడ మహిళలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశాం. అమ్మా, ఈ ఊరేనమ్మా?
మాది కప్పట్రాల సార్, మాది కప్పట్రాల గ్రామం సార్ మాది. అంతకుముందు మాకు అంతకుముందు ఇది ఫ్యాక్షనిజం సార్, ఫ్యాక్షన్ ఊరు ఇది. అప్పట్లో ఏ సంబరాలు కానీ ఏవి కానీ జరిగేవి కాదు. ఆకే రవికృష్ణ సార్ మా ఊరు దత్తత తీసుకున్న తర్వాత మాకు ఈ సంబరాలు అనేవి సంక్రాంతి ప్రతి సంవత్సరం సంక్రాంతి సార్ రావడం జరుగుతుంది. నాలుగైదు రోజుల ముందే మేము సంక్రాంతి సంబరాలు చేసుకుంటాము. సార్ వచ్చిన తర్వాత మాకు ఎన్నో రకాలుగా అభివృద్ధి జరిగింది. సార్ వచ్చిన తర్వాత ఊరు చాలా మారింది. మాకు బ్యాంక్ అయితే వచ్చింది, అన్ని రకాలు బ్యాంకు, రోడ్లు, స్కూలు అన్ని కట్టించినారు సార్ మాకు. సార్ వస్తున్నారంటే మాకు సంక్రాంతి ముందే వచ్చినట్టు పండగ వాతావరణం. పండగ మాకు ఈ రోజు సార్ పండగ, సంక్రాంతి మాకు పండగ.
అంటే సంక్రాంతి కంటే ఈ రోజే మీరు పండుగ.
ఈ రోజే పండగ. సార్ వచ్చిన రోజే మాకు పండగ సార్. మాకు సార్ వస్తున్నారంటే మాకు పండగ.
బోలమ్మా.
సార్ కప్ప కప్పట్రాలు మా సార్ ఒకప్పుడు పెద్ద మొరటాగా ఉండేవాళ్ళం మేము. రవికృష్ణ సార్ దత్తత తీసుకున్న తర్వాత మేము బాగా మారినాము, పొదుపులు కట్టుకుంటున్నాము. మన చదువు రానోళ్ళు సంతకాలు నేర్చుకున్నారు, బ్యాంకుకు పోయి అప్పులు కట్టొస్తున్నారు. మాకు రెండు వందల పొదుపుకి పదహైదు లక్షల కాటికి మాకు సారు చేసినాడు.
అమ్మా, ఇంతకుముందు ఫ్యాక్షన్ ఉన్నప్పుడు మీ మీ అంటే మీ యొక్క మనస్తత్వం అప్పుడు బా ఎట్లా టెన్షన్ ఉన్నది, లేకుంటే ఇప్పుడు ఎలాగుంది, అంటే జీవితం ఎలాగుందమ్మా?
అప్పుడు సార్ ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎక్కడ ఏం వస్తుందో, పొలానికి పోవాలన్నా భయమే, ఇంట్లో ఉన్నళ్ళన్నా మాకు భయమే, చేనికి పోయి పనులు చేసుకోవాలన్నా భయమే మాకు. కానీ ఇప్పుడు సార్ రవికృష్ణ సార్ మాకు దత్తత తీసుకున్న తర్వాత మాకు ఏ బాధ లేదు, ఏ భయం లేదు. పిల్లల్ని చదివించుకున్నామా, అప్పు తీసుకున్నామా, మేము అప్పు పొదుపు సరి కట్టుకున్నామా అన్న ఆలోచనలు మాకు వస్తున్నాయి. ఇప్పుడైతే మాకు చాలా బాగా ఉంది. పండగ నాలుగు రోజులు ఉన్నాగే మాకు ఈ రోజు పండగ జరుగుతుంది.
సార్ వచ్చిన రోజే మాకు పండగ.
కేమా బోలే, చెప్పమ్మా
సార్ నమస్తే సార్.
చెప్పమ్మా.
మేము మాకు రవికృష్ణ సార్ రాకముందు మేము ఎంతో భయపడేవాళ్ళం, చేనులకు కూడా వెళ్ళలేకుండా భయపడేవాళ్ళం.
మీరు
కానీ ఆయన ఎట్ట గురించాడో ఆయన మా కోసం దిగి పైనుండి దిగి వచ్చినాడు. దిగి వచ్చిన తర్వాత మాకు ఏం జరిగిందంటే ఆయన మేము చేనికి పోకుండా భయపడి ఇద్దరు ముగ్గురు గురు కూడా కలిసిపోయేవాళ్ళం. కానీ పోలీసు అంటే మాకు ఎంత భయము ఉండేది. కానీ రవికృష్ణ సార్ దత్తత తీసుకున్నాక ఆయన ఎట్లా నడకల్లా కూడా ఎట్లా నడచాల అనేది రోడ్డు వేపించి కూడా ఆయన నడక దారిలో మాకు నడిపించినాడు. కానీ ఆయన వచ్చినాక మేము ఎంతో మంది వంద పొదుపులు కట్టుకొని అందరూ గ్రూపులు కూడా ఏది లెక్క కూడా పొరపాటు లేకుండా మేము నెల నెలకి కంతులు కట్టుకుంటా అందరు గుమ్మ గ్రూపులో కూడా మాట్లాడుకొని ఏ పని చేసినా ముందుకు సాగుతూనే ఉన్నాము. కానీ ఆయన వచ్చినాక కూడా నేను రెండు మాటలు విమానం వెళ్ళి అక్కడ మణిపూర్ కూడా పోయి వచ్చినాను. అక్కడ పోయి వచ్చినా కూడా నేను పోయినది పని కూడా ఫలితమైంది. కానీ నేను ఎంత దాన్ని పోయేదానికి ఆయన తరపున మా ఊరు జనాలు కప్పటలో జనాలు అందరూ తరపున నేను పోయి అక్కడ మనసంగా పోయి చేసుకొని కూడా వచ్చినాను. అక్కడ కూడా మాకు బాగా జరిగిందని కూడా వాళ్ళు కూడా మే చెప్పినారు. ఎంత గొప్పగా మీరు ముందుకు వచ్చినారు అని ఆయన అందరూ వాళ్ళు కూడా సహకరించినారు అక్కడ మణిపూర్ వాళ్ళు.
మీ పేరేమారమ్మా?
నా పేరు అంజనమ్మ.
ఒక మాట, నిన్న వైకుంఠ ఏకాదశి సార్, నిన్న నేను మీ అందరు దేవుని దగ్గరకు మేము వెళ్ళాము, ఈరోజు దేవుడు మా దగ్గరకు వస్తున్నాడు సార్ ఈరోజు.
మంచి
అట్లా మేము అనుకుంటున్నాం సార్.
చెప్పండి అమ్మా.
మాది కప్పట్రాల గ్రామం. మా ఊరు ఆర్కే రవికృష్ణ సార్ దత్తత తీసుకున్నారు. తర్వాత రోడ్లు వేయించారు. ఆ స్కూలు మాకు ఇంతకు ముందు స్కూలు ఆరో తరగతి వరకే ఉండే, ఫోర్త్ ఫోర్ బిల్డింగ్స్ చేసేసి టెన్త్ వరకు వేసేసినాడు. ఆ తర్వాత వచ్చేసి మంచి బ్యాంక్ చేశారు. బ్యాంక్ లేపించారు. మాకు రెండు వందలు కడుతున్నా మాకు పదహైదు లక్షలు ఈ రోజు అప్పు చెక్కు తీసుకోగలుగుతున్నాం. ఈ రోజు రెండు వందలకు నమ్మి మాకు పొలాలు పెట్టుకున్నా కూడా పది ఎకరాలు పెట్టుకున్నా కూడా మాకు అంత పెద్ద అమౌంట్ ఇవ్వలేరు ఎవరు మమ్మల్ని నమ్మి. తర్వాత రోడ్లు వేపించినారు, ఊరు బాగా డెవలప్ చేసినారు. తర్వాత వచ్చేసి మాకి ఎట్లా అంటే మా ఊరు అప్పట్లో జనాలు ఊర్లోకి ఎవరైనా రావాలంటే భయపడుతున్నారు. ఈరోజు ధైర్యంగా రాగలుగుతున్నారు అంటే ఎందుకంటే సార్ మా ఊరు దత్త తీసుకొని చాలా డెవలప్మెంట్ చేశారు.
మీ పేరేమమ్మా?
రమాదేవి.
ప్రధానంగా మనము ఇక్కడ కప్పట్రాల్లో ఉన్నటువంటి మహిళలని చూసినట్లయితే ఒకప్పుడు ఫ్యాక్షన్ గ్రామం అంటే చితికిపోయినటువంటి మా గ్రామంలో చేనికి పోవాలన్నా ఇంటికి రావాలన్నా అసలు మగవాళ్ళు ఉన్నారా అంటే ఇంటికి వస్తారా లేదా అనేటువంటి ఆ రకంగా ఉన్నటువంటి మా గ్రామాన్ని ఆర్కే రవికృష్ణ గారు దత్తత తీసుకున్న తర్వాత అనేక పొదుపు లక్ష్యం గ్రూపులు కావచ్చు, అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు కావచ్చు ఈ ఊర్లో చాలా జరిగినాయి. తర్వాత నిన్న వైకుంఠ ఏకాదశి మేము దేవుని దగ్గరికి పోతే ఈ రోజు ఆ దేవుడే మా దగ్గరికి వస్తున్నాడు అనేటువంటి సంగతి మహిళలు చెప్తా ఉన్నారు. తర్వాత మనము ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క ఎంత ఆప్యాయతని కప్పట్రాల గ్రామం ఆర్కే రవికృష్ణ గారి మీద పెంచుకుందో మనం ఒక్కసారి చూడవచ్చు. అంటే ఒక సాంప్రదాయబద్ధంగా ఒక ఈ యొక్క ఎడ్ల బండ్ల మీద అతని ఊరేగింపుకు రెడీ అవుతున్నటువంటి ఈ గ్రామాన్ని తీర్చిదిద్దినారు. మాకు దేవుని కంటే కూడా అతనే దేవుడు అని చెప్పి చెప్తా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Kappatrala.